హలో అండి, ఇవాళ వచ్చేసి మనం శారీతో umbrella cutting long frock cutting and stitching video చూద్దామండి. అంబ్రిల్లా కటింగ్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి 4 మీటర్స్ దాకా లైనింగ్ పడుతుందండి. ఈ లైనింగ్ వచ్చేసి మనం శారీని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇలా 4 మడతల మీద ఉంచుకున్న తర్వాత దీన్ని మరలా కోన్ షేప్లో పెట్టినట్లయితే మనకి 8 ఫోల్డ్స్ వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి నడుము సైజ్ కట్ చేసుకోవడం కోసం పై వైపు నుంచి 6 సెంటీమీటర్స్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. డ్రెస్ పొడవు వచ్చేసి 25 ఇంచెస్ అండి. అలాగే ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మొత్తం 26 ఇంచెస్ దగ్గర టేప్ని ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ మార్కింగ్ వేసుకుంటే మనకి కింది వైపున హెచ్చులు తగ్గులు రాకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్స్ అన్నిటిని ఈ విధంగా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని కట్ చేసుకుందాం. మనకు వచ్చేసి ఇక్కడ పై వైపున క్లాత్ కొంచెం తక్కువగా వచ్చిందండి లైనింగ్కి. మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పీసెస్ని ఇలా ఉంచేసి మనకు ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి, మనకి సర్కిల్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం లైనింగ్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన మనం లైనింగ్ క్లాత్ని ఉంచేసి మనం ఎంతవరకు లైనింగ్ కట్ చేసుకున్నామో అంతవరకు నీట్గా సెట్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ క్లాత్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ కోసం వచ్చేసి నేను కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. నాకు వచ్చేసి బాడీ పార్ట్ రెడ్ కలర్లో ఉంది, సో నేను రెడ్ కలర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను. బాడీ పార్ట్కి వచ్చేసి మనకి బ్లౌజ్ మెజర్మెంట్స్ కూడా సరిపోతాయండి. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ వచ్చేసి 28 to 30 size వారికి బాగా సరిపోతాయండి. దీనికి పొడవు వచ్చేసి నేను 15 సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. నడుము అండ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 10 సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 3 సెంటీమీటర్స్ సరిపోతుందండి. నేను బోట్ నెక్ డ్రా చేసుకుంటున్నాను, అందుకే 4 సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. అలాగే షోల్డర్కి వచ్చేసి 3 సెంటీమీటర్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. బోట్ నెక్ కోసం ఈ విధంగా 4 సెంటీమీటర్స్ దగ్గర ఒక స్క్వేర్ బాక్స్ లాగా ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి దీనికి బోట్ షేప్ ఇద్దామండి. ఈ విధంగా బోట్ షేప్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ కోసం 6 సెంటీమీటర్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకుందామండి. ఆర్మ్ హోల్ లోతు తీయడం కోసం 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకొని ఈ విధంగా ఆర్మ్ హోల్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్స్ వేసుకున్న విధంగా మనం లైనింగ్ని కట్ చేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్కి ఎక్కడైతే మార్కింగ్స్ ఉన్నాయో అవే మార్కింగ్స్ని మనం బ్యాక్ పార్ట్ పైన కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి పక్కన ఉంచేసుకుందాం. బ్యాక్ నెక్ పొడవు కోసం నేను వచ్చేసి 5 సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నానండి. ఇక్కడ నుంచి మళ్ళీ 4 సెంటీమీటర్స్ దగ్గరికి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు పైనుంచి కిందికి ఈ లైన్ ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా షేప్ని డ్రా చేసుకొని మనం కట్ చేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంచి మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలండి.
దీనికి వచ్చేసి నేను 3/4 హ్యాండ్స్ పెడుతున్నానండి. కానీ లైనింగ్ వచ్చేసి నేను షార్ట్ హ్యాండ్సే పెడుతున్నాను. 5 సెంటీమీటర్స్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని అదేవిధంగా ఇక్కడ 5 సెంటీమీటర్స్ దగ్గర అదేవిధంగా ఖర్చు కోసం ఒక 2 సెంటీమీటర్స్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. కింది నుంచి 3 సెంటీమీటర్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్ కర్వ్ తిప్పుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్ని డ్రా చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 13 సెంటీమీటర్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని మనం లైనింగ్ పీస్ని కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంచి దాని ప్రకారం మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ వీడియో చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ని కింది వైపు నుంచి లైనింగ్ని ఈ విధంగా పై వైపున నీట్గా సెట్ చేసుకొని దీని చుట్టూ మనం ఈ విధంగా క్లాత్ పక్కకు జరగకుండా కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీసెస్ అన్నిటినీ కట్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి నేను పైపింగ్ వేస్తున్నానండి. ఇది రెడ్ కలర్ కదా, ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుంటుందని నేను దీనికి ఎల్లో కలర్ పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ వేసుకోవడం కోసం 1 సెంటీమీటర్ క్లాత్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ పైపింగ్ క్లాత్ని మనం బ్లౌజ్కి పై వైపున వేసి ఈ విధంగా నీట్గా చుట్టూ కుట్టుకోవాలండి.
ఇప్పుడు వచ్చేసి దీనికి అక్కడక్కడ టక్స్ పెట్టుకుందాం. ఈ టక్స్ పెట్టుకున్న తర్వాత మనం పైపింగ్ థ్రెడ్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని దీన్ని వారమ్మటి మనం నీట్గా కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా మనం కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా మనం స్టిచ్ చేసి పెట్టుకుందామండి. దీనికి వచ్చేసి పైపింగ్ ఏమి ఇవ్వడం లేదండి, నేను జస్ట్ క్లాత్ని ఈ విధంగా దీనిపైన ఉంచి కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ క్లాత్ని ఈ విధంగా అంతా నీట్గా సెట్ చేసుకొని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని దీనిపైన కుట్టు వేసుకోవాలండి. దీనికి వచ్చేసి మనం హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మిషన్ కుట్టు అయినా వేసుకోవచ్చు అండి. నేను వచ్చేసి మిషన్ కుట్టు వేసేస్తున్నాను. దీనిని ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటూ మనం కుట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి పై వైపున ఇంకో కుట్టు కూడా వేసేస్తున్నాను. అప్పుడు చూడ్డానికి చాలా స్టిఫ్గా అనిపిస్తుంది. చూసారా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ రెండు వచ్చేసి జాయింట్ చేసేసుకుంటున్నాను. మనము ఈ షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు అండి, మెడ వైపున కొంచెం ఎక్కువగా క్లాత్ని కుట్టుకున్నామంటే మనకి షోల్డర్స్ జారిపోకుండా చాలా నీట్గా వస్తుందండి. దీనిపైన ఇప్పుడు ఇంకొక కుట్టు వేసేసుకుంటున్నాను. షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి దీనికి హ్యాండ్స్ని జాయింట్ చేసేద్దాం. హ్యాండ్స్ని జాయింట్ చేయడం కోసం ఫస్ట్ నేను హ్యాండ్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీనిపైన కుట్టు వేసుకుంటున్నానండి హెమ్మింగ్ కోసమని. అదేవిధంగా ఇప్పుడు రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇవి రెండు హ్యాండ్స్ స్టిచ్ చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసుకుంటున్నానండి. అదేవిధంగా రెండో పార్ట్ని కూడా కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం వచ్చేసి లైనింగ్ని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మనం కరెక్ట్గా మిడిల్లో ఒక టక్ పెట్టుకోవాలి. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దాన్ని కూడా ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మనం మిడిల్లో ఒక టక్ పెట్టుకోవాలండి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా లైనింగ్ మీద కూర్చుంటుందండి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి మనం దీని మీద ఈ విధంగా ఉంచుకొని దీనిపైన మనం కుట్టు వేసుకోవాలండి.
ఇలా కుట్టుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మనం ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా రెండో హ్యాండ్ని కూడా మనం స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీయడం కోసం ఈ రెండు హ్యాండ్స్ని ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఈ పై క్లాత్ని ఈ విధంగా పైకి అనుకొని మనం ఫ్రంట్ పార్ట్ లోత్ ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఐబ్రో షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ పార్ట్కి హ్యాండ్స్ని జాయింట్ చేసేద్దామండి. మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసాం కదండి, అది వచ్చేసి మనకి ఫ్రంట్ వైపుకు వచ్చేలా హ్యాండ్ని ఈ విధంగా మిడిల్లో పెట్టుకొని మనం ఈ మిడిల్లో నుంచి కుట్టు వేసుకోవాలండి. హ్యాండ్ మిడిల్లో నుంచి మనం ఈ విధంగా కుట్టు వేసుకోవడం వల్ల మనకి వారలలో హెచ్చు తగ్గులు లేకుండా రెండు వైపులా సమానంగా వస్తుందండి. ఇప్పుడు జాకెట్ని తిరిగేసుకొని మిగిలిన హాఫ్ని మనం స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇంకో కుట్టు ఎక్స్ట్రాగా వేసుకుందామండి. అదేవిధంగా రెండో వైపు కూడా హ్యాండ్ జాయింట్ చేసేద్దామండి. రెండు హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి దీనికి సైడ్ జాయింట్ చేసేసుకుందాం. సైడ్ జాయింట్ కోసం హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మన హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలండి. నేను వచ్చేసి 4 పాయింట్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి 7.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలుపుతూ స్ట్రైట్గా మనం కుట్టు వేసుకోవాలండి. అదేవిధంగా మనకి నడుము లూజ్ ఎంతైతే ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకొని మనం నీట్గా కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా మనం మన హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకొని మనం స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలండి. ఆర్మ్ హోల్ వచ్చేసి మనం 7.5 ఇంచెస్ దగ్గర మళ్ళీ మార్కింగ్ వేసుకొని కింది వైపున మన నడుము లూజ్ ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఇప్పుడు ఇంకొక 2 కుట్లు వేసుకోవాలండి. అంతే అండి, బాడీ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కింద మనకి అంబ్రిల్లా ఫ్రాక్ కటింగ్ కోసం మనం లైనింగ్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, దానికి మనకి ఎక్స్ట్రాగా క్లాత్ పడుతుంది కదా. ఫస్ట్ మనం క్లాత్ని కుట్టుకుందామండి. ఈ విధంగా క్లాత్ని కుట్టుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనికి సైడ్ జాయింట్ చేసేసుకుందామండి. మనకి 2 హాఫ్ సర్కిల్స్ వస్తాయి. ఆ 2 హాఫ్ సర్కిల్స్ని మనం జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా 2 హాఫ్ సర్కిల్స్ని మనం రెండు వైపులా కుట్టుకొని ఫుల్ సర్కిల్ లాగా జాయింట్ చేసేసుకోవాలండి.
చూసారా, మనకి ఫుల్ సర్కిల్ వచ్చేసింది. మనకి ఈ విధంగా రౌండ్గా రావాలండి లైనింగ్, అప్పుడే మనకి అంబ్రిల్లా కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా జాయింట్ చేసేసుకుందాం. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం కింద వచ్చేసి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ చుట్టూ కుట్టు వేసుకోవాలండి.
ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ క్లాత్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకుందామండి. ఈ లైనింగ్ని ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి ఉంచుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ని రెండింటిని ఈ విధంగా పట్టుకొని దీనిపైన కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీనికి వచ్చేసి మనం బాడీ పార్ట్ని అటాచ్ చేసేసుకుందామండి. ఇందుకోసం బాడీ పార్ట్ని వచ్చేసి మనం ఈ విధంగా రాంగ్ సైడ్కి తిప్పుకొని పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఈ అంబ్రిల్లా ఫ్రాక్ని ఈ విధంగా లోపలికి తీసుకొని మనం ఈ విధంగా సెట్ చేసుకొని దీనిపైన చుట్టూ మనం కుట్టు వేసుకోవాలండి. మనం కింద ఈ గోల్కి బాడీ పార్ట్ని అటాచ్ చేసేటప్పుడు గోల్ ఎక్కువగా ఉంటే మనం అక్కడక్కడ ప్రిల్స్ పోసుకుంటే సరిపోతుందండి. ప్రిల్స్ పోసుకున్నంత మాత్రాన మనకి స్కర్ట్ ఏమి షేప్ అవుట్ అయిపోదు, చూడ్డానికి కూడా చాలా నీట్గానే ఉంటుందండి. అంతే అండి, మనకి లాంగ్ ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఇంత తక్కువ కాస్ట్లో చాలా మంచిగా వచ్చిందండి ఈ ఫ్రాక్ నాకు. ఈ ఫ్రాక్ నాకు చాలా నచ్చింది. గోల్ కూడా చాలా పెద్దగా వచ్చింది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.